శుక్రబలం పెరగాలంటే అందుకే పూర్వం నుంచి మనకి మంగళసూత్రంలో ముత్యాలను పగడాలను ధరింపజేస్తారు స్త్రీకి. ఎందుకనగా అండోత్పత్తికి కారణం కుజుడు, శుక్రోత్పత్తికి కారణము ముత్యాలు శుక్రుడు. కాబట్టి ముత్యాలకు ప్రాతినిధ్యం శుక్రుడు వహిస్తాడు, పగడాలకు ప్రాతినిధ్యం వహిస్తాడు కుజుడు. అందుకే ఆనాటి నుండి మన పెద్దలు ఒక ఆచారంగా పెట్టారు. మనకు తెలియకుండానే మనం ధరిస్తున్నాము, మన దోషాలన్నీ తొలగిపోతాయి. చక్కటి సంతాన అభివృద్ధి కలగాలంటే శుక్రుణ్ణి తప్పకుండా పూజించాలి. అలాగే మేలిమి అయిన వజ్రం ధరించాలి. అది చాలా ఖరీదుతో కూడుకున్నది. కావున మేలిమైన ముత్యాలను కూడా ధరిస్తే కూడా శుక్రబలం పెరుగుతుంది. ఇక తెల్లటి దుస్తులను ధరించాలి. తనను తాను అందంగా సుగంధ ద్రవ్యాలతో కూడా అలంకరించుకోవాలి. అలా చేయని ఎడల కనీసము ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళినప్పుడు తెల్లని దుస్తులు ధరించడం కూడా శుక్రబలం చేకూరుతుంది. నియమ నిష్టలతో 20 వారాలు శుక్రుణ్ణి నవగ్రహాల చుట్టూ శుక్రుడికి బొబ్బర్లను అర్పిస్తూ ప్రదక్షిణ చేస్తే కూడా శుక్రబలం పెరుగుతుంది. ఎవరికైతే శుక్రుడు బలహీనంగా ఉంటాడో ఆర్థికంగా వెనకబడతాడు, ఎవరి చేత కూడా గౌరవింపబడడు, ఇక చాలా అందహీనంగా ఉంటాడు, చాలా కష్టాలు నష్టాలకు గురి అవుతాడు. పాలోత్పత్తి, పెరుగు, ఎలాంటి శుక్రునికి సంబంధించిన వ్యాపారాలు ఏవి చేసినా కలిసి రావు, చాలా తీవ్రంగా నష్టపోతాడు. కావున శుక్రుణ్ణి బలం పెంచుకోవడం ఎంతైనా అవసరం. శుక్రబలం ఉంటేనే సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి చేకూరుతుంది. నేటి కాలంలో చాలామంది శుక్రకణాలు తక్కువగా ఉండడం, సంతాన సమస్యలతో బాధపడుతున్నారు. వారందరికీ చక్కని పరిష్కార మార్గం శుక్రుణ్ణి ఆరాధిస్తే తప్పకుండా చక్కటి సంతానం పొందుతారు. అలాగే వంశాభివృద్ధి చేకూరుతుంది. సకల భోగ భాగ్యాలు, ఐశ్వర్యాలు, సంతోషము, సౌఖ్యము, ఆనందం కలగాలంటే శుక్ర ఆరాధన ఎంతో ముఖ్యం. అలాగే శుక్రుని యంత్రంని ఇంట్లో పెట్టుకొని పూజించిన చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. కావున శుక్రుణ్ణి నేటి కాలంలో ఎంతగానో చాలా అవసరం. గురువు ఎంతనో శుక్రుడు కూడా అంతే. అసురుల గురువైన శుక్రుడు కూడా మానవులకి చాలా ముఖ్యమైన ప్రాముఖ్య స్థానం పొందాడు నవగ్రహాలలో. అలాగే ప్రతి శుక్రవారం రోజున తెల్లని పుష్పాలతో పూజించిన శుక్రుడు చాలా ఆనందిస్తాడు.
శుక్రదోషం తొలగిపోతుంది. అలాగే ముత్యాలహారం మెడలో ధరించినా కూడా శుక్రబలం చేకూరుతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళినప్పుడు తెల్లని దుస్తులు ధరించి, అలా ధరించలేకపోతే కనీసం ఒక చేతి రుమాలైనా వెంట పెట్టుకొని వెళ్తే ముఖ్యమైన కార్యాలు సిద్ధిస్తాయి, విజయం చేకూరుతుంది. కావున ప్రతి శుక్రవారమున అలా 20 వారాల పాటు శుక్రునికి ప్రదక్షిణలు చేస్తూ లక్ష్మీదేవిని పూజిస్తే కూడా ఐశ్వర్యము, శ్రేయస్సు, ఆనందము, అపారధనము కలుగుతుంది. ఇవన్నీ శుక్రదోష నివారణ ఫలితాలు. ఇందులో ఏ ఒక్కటి పాటించినా కూడా కొంచెమైనా శుక్రబలం పెరుగుతుంది. మనిషి కష్ట నష్టాలు పాపపుణ్యాలతోనే ఈ భూలోకంలో జన్మిస్తారు. కావున దోష నివారణ ఫలితాలు చేసినా కూడా కొంచెం తప్పకుండా అనుభవించి ఉంటుంది. దీన్ని మాత్రం ఎవరు తప్పించుకోలేరు. కాకపోతే కొండంతతో పోయేది గోటితో తీసేస్తాడు అంతే తప్ప పూజలు దోష నివారణలు చేసినంత మాత్రాన పూర్తిగా తొలగిపోవు. ఇది ముమ్మాటికి సత్యం. కాకపోతే నమ్మకంతో విశ్వాసంతో ఎవరైతే ప్రతినిత్యము దైవారాధన చేస్తూ ఇష్టమైన దేవుణ్ణి కష్టంలో కానీ నష్టంలో కానీ విడవకుండా పూజిస్తారో వారికి తప్పకుండా పరిష్కార మార్గం చూపుతాడు. ఇది మాత్రం ముమ్మాటికి శాస్త్రవాక్యము, ముమ్మాటికి సత్యము. ఏ పని చేసినా నమ్మకం విశ్వాసంతో చేయాలి, అప్పుడే సిద్ధిస్తాయి. ఒక వారం చేసి పని కాలేదు అని అనుకోవద్దు. భక్తి శ్రద్ధలతోటు సమర్పించుకుంటే దేవుడు తప్పకుండా కరుణిస్తాడు. దోష నివారణలు తొలగిపోతాయి. అన్ని గ్రహాలకు మూలము శివుడే. ఆయనని ఆరాధిస్తే తప్పకుండా మంచే జరుగుతుంది. ఏ దోషం తొలగాలన్నా శివారాధన ముఖ్యం. ఆయన చరణాలను పట్టుకొని ఉంటే తప్పకుండా అన్ని గ్రహాల దోషాలు తొలగిపోయి జీవితంలో ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. సకల శుభాలు కలుగుతాయి. శుక్రబలం పెరగాలంటే అందుకే పూర్వం నుంచి మనకి మంగళసూత్రంలో ముత్యాలను పగడాలను ధరింపజేస్తారు స్త్రీకి. ఎందుకనగా అండోత్పత్తికి కారణం కుజుడు, శుక్రోత్పత్తికి కారణము ముత్యాలు శుక్రుడు. కాబట్టి ముత్యాలకు ప్రాతినిధ్యం శుక్రుడు వహిస్తాడు, పగడాలకు ప్రాతినిధ్యం వహిస్తాడు కుజుడు. అందుకే ఆనాటి నుండి మన పెద్దలు ఒక ఆచారంగా పెట్టారు. మనకు తెలియకుండానే మనం ధరిస్తున్నాము. మన దోషాలన్నీ తొలగిపోతాయి. చక్కటి సంతాన అభివృద్ధి కలగాలంటే శుక్రుణ్ణి తప్పకుండా పూజించాలి. అలాగే మేలిమి అయిన వజ్రం ధరించాలి. అది చాలా ఖరీదుతో కూడుకున్నది. కావున మెలిమైన ముత్యాలను కూడా ధరిస్తే కూడా శుక్రబలం పెరుగుతుంది. ఇక తెల్లటి దుస్తులను ధరించాలి.
తనను తాను అందంగా సుగంధ ద్రవ్యాలతో కూడా అలంకరించుకోవాలి. అలా చేయని ఎడల కనీసము ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళినప్పుడు తెల్లని దుస్తులు ధరించడం కూడా శుక్రబలం చేకూరుతుంది. నియమ నిష్టలతో 20 వారాలు శుక్రుణ్ణి నవగ్రహాల చుట్టూ శుక్రుడికి బొబ్బర్లను అర్పిస్తూ ప్రదక్షిణ చేస్తే కూడా శుక్రబలం పెరుగుతుంది. ఎవరికైతే శుక్రుడు బలహీనంగా ఉంటాడో ఆర్థికంగా వెనకబడతాడు, ఎవరి చేత కూడా గౌరవింపబడడు, ఇక చాలా అందహీనంగా ఉంటాడు, చాలా కష్టాలు నష్టాలకు గురి అవుతాడు. పాలోత్పత్తి, పెరుగు, ఎలాంటి శుక్రునికి సంబంధించిన వ్యాపారాలు ఏవి చేసినా కలిసి రావు, చాలా తీవ్రంగా నష్టపోతాడు. కావున శుక్రుణ్ణి బలం పెంచుకోవడం ఎంతైనా అవసరం. శుక్రబలం ఉంటేనే సంతానం కలుగుతుంది, వంశాభివృద్ధి చేకూరుతుంది. నేటి కాలంలో చాలామంది శుక్రకణాలు తక్కువగా ఉండడం, సంతాన సమస్యలతో బాధపడుతున్నారు. వారందరికీ చక్కని పరిష్కార మార్గం శుక్రుణ్ణి ఆరాధిస్తే తప్పకుండా చక్కటి సంతానం పొందుతారు. అలాగే వంశాభివృద్ధి చేకూరుతుంది. సకల భోగ భాగ్యాలు, ఐశ్వర్యాలు, సంతోషము, సౌఖ్యము, ఆనందం కలగాలంటే శుక్ర ఆరాధన ఎంతో ముఖ్యం. అలాగే శుక్రుని యంత్రంని ఇంట్లో పెట్టుకొని పూజించిన చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయి. కావున శుక్రుణ్ణి నేటి కాలంలో ఎంతగానో చాలా అవసరం. గురువు ఎంతనో శుక్రుడు కూడా అంతే. అసురుల గురువైన శుక్రుడు కూడా మానవులకి చాలా ముఖ్యమైన ప్రాముఖ్య స్థానం పొందాడు నవగ్రహాలలో. అలాగే ప్రతి శుక్రవారం రోజున తెల్లని పుష్పాలతో పూజించిన శుక్రుడు చాలా ఆనందిస్తాడు. శుక్రదోషం తొలగిపోతుంది. అలాగే ముత్యాలహారం మెడలో ధరించినా కూడా శుక్రబలం చేకూరుతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళినప్పుడు తెల్లని దుస్తులు ధరించి, అలా ధరించలేకపోతే కనీసం ఒక చేతి రుమాలైనా వెంట పెట్టుకొని వెళ్తే ముఖ్యమైన కార్యాలు సిద్ధిస్తాయి, విజయం చేకూరుతుంది. కావున ప్రతి శుక్రవారమున అలా 20 వారాల పాటు శుక్రునికి ప్రదక్షిణలు చేస్తూ లక్ష్మీదేవిని పూజిస్తే కూడా ఐశ్వర్యము, శ్రేయస్సు, ఆనందము, అపారధనము కలుగుతుంది. ఇవన్నీ శుక్రదోష నివారణ ఫలితాలు. ఇందులో ఏ ఒక్కటి పాటించినా కూడా కొంచెమైనా శుక్రబలం పెరుగుతుంది. మనిషి కష్ట నష్టాలు పాపపుణ్యాలతోనే ఈ భూలోకంలో జన్మిస్తారు. కావున దోష నివారణ ఫలితాలు చేసినా కూడా కొంచెం తప్పకుండా అనుభవించి ఉంటుంది. దీన్ని మాత్రం ఎవరు తప్పించుకోలేరు. కాకపోతే కొండంతతో పోయేది గోటితో తీసేస్తాడు అంతే తప్ప పూజలు దోష నివారణలు చేసినంత మాత్రాన పూర్తిగా తొలగిపోవు. ఇది ముమ్మాటికి సత్యం. కాకపోతే నమ్మకంతో విశ్వాసంతో ఎవరైతే ప్రతినిత్యము దైవారాధన చేస్తూ ఇష్టమైన దేవుణ్ణి కష్టంలో కానీ నష్టంలో కానీ విడవకుండా పూజిస్తారో వారికి తప్పకుండా పరిష్కార మార్గం చూపుతాడు. ఇది మాత్రం ముమ్మాటికి శాస్త్రవాక్యము, ముమ్మాటికి సత్యము. ఏ పని చేసినా నమ్మకం విశ్వాసంతో చేయాలి, అప్పుడే సిద్ధిస్తాయి. ఒక వారం చేసి పని కాలేదు అని అనుకోవద్దు. భక్తి శ్రద్ధలతోటు సమర్పించుకుంటే దేవుడు తప్పకుండా కరుణిస్తాడు. దోష నివారణలు తొలగిపోతాయి. అన్ని గ్రహాలకు మూలము శివుడే. ఆయనని ఆరాధిస్తే తప్పకుండా మంచే జరుగుతుంది. ఏ దోషం తొలగాలన్నా శివారాధన ముఖ్యం. ఆయన చరణాలను పట్టుకొని ఉంటే తప్పకుండా అన్ని గ్రహాల దోషాలు తొలగిపోయి జీవితంలో ఎంతో అభివృద్ధిని సాధిస్తారు. సకల శుభాలు కలుగుతాయి. ఎవరి జన్మ జాతకంలో అయితే శుక్రుడు బలంగా ఉండడో, బలహీనంగా ఉంటాడో, శత్రుస్థానంలో కలిగి ఉంటాడో అలాంటి వారికి శుక్రదోషం కలుగుతుంది. ఆ శుక్రదోష నివారణం చేయడానికి పరిహారాలు ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. శుక్రబలం అనేది ఒక వ్యక్తి జన్మ జాతకంలో శుక్రగ్రహం యొక్క బలము లేదా ప్రభావం సూచిస్తుంది. బలమైన శుక్రుడు జీవితంలో అన్ని విధాల శ్రేయస్సు, ఆనందము, అనుకూలమైన విలాసవంతమైన జీవితాన్ని ఇస్తాడు. ఇక బలహీనమైన శుక్రుడు అన్ని రంగాలలోనూ ఇక జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను, ఆర్థిక సమస్యలను కలిగిస్తాడు. కాబట్టి శుక్రబలాన్ని పెంచుకోవడం ఎంతైనా ప్రాముఖ్యత ఉంది. శుక్రుడు బలంగా ఉంటేనే నేటి కాలంలో సుఖవంతమైన జీవితం గడుస్తుంది. లేకపోతే చాలా సమస్యలతో బాధపడతాడు. కావున శుక్రబలాన్ని పెంచుకోవడానికి పరిహారాలు ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. శుక్రుని బలాన్ని పెంచుకోవాలంటే ఏ దేవతను ఆరాధించాలంటే లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి సంపద శ్రేయస్సు యొక్క అధిష్టాన దేవత. అలాగే భృగు మహర్షి యొక్క పుత్రిక. శుక్రుడు కూడా భృగుపుత్రుడు అని కూడా పిలుస్తారు. కావున లక్ష్మీదేవి శుక్రునికి అధిష్టాన దేవత. కావున లక్ష్మీదేవిని ఎవరైతే శుక్రవారం రోజున కమలాలతో కానీ గులాబీలతో కానీ పూజిస్తారో శుక్రుడు సంతోషం కలిగి శుక్రబలాన్ని కలిగిస్తాడు, విజయం కలుగుతుంది, బాధలు తొలుగుతాయి. ఇక రత్నాలలో తెల్లని నీలమణి కానీ లేదా వజ్రం అంటే డైమండ్, అలాగే 3 క్యారెట్లు కానీ ఎవరైతే స్వచ్ఛమైన వజ్రాన్ని ధరిస్తారో శుక్ర ప్రభావము బలపడుతుంది. అలాగే వారికి శుక్ర బలం పెరుగుతుంది. ఇక సమస్యల నుంచి విముక్తి కలుగుతుంది.
ఇక శుక్రుడు వెండికి కూడా కారణము. ఒకవేళ వజ్రాన్ని ధరించలేకపోతే ఒక ముత్యాన్ని కూడా ధరించవచ్చు. అలాగే ఇక శుక్రవారం రోజున ఏవైనా మతపరమైన ఏదైనా చారిటబుల్ ట్రస్ట్కి దానాలు ధర్మాలు చేసిన, తెల్లటి పదార్థాలు తెల్లటి వస్తువులు దాన ధర్మం చేసినా కూడా శుక్రబలం పెరుగుతుంది. ఇక శుక్రవారాలలో నియమనిష్టలతో ఎవరికి శక్తి కొలది వారు ఉపవాసం చేసి శుక్రుణ్ణి ఆరాధించి నవగ్రహాలలో శుక్రుడికి 20 ప్రదక్షిణాలు చేస్తూ బొబ్బర్లతో మాల అర్పిస్తే కూడా శుక్రుడు బలం పెరుగుతుంది. ఇక యంత్ర ప్రతిష్టన, శుక్ర యంత్రం కూడా లభిస్తాయి. మనము అది ఇంటిలో పెట్టి పూజిస్తే కూడా శుక్రబలం పెరుగుతుంది. ఇక మంత్రాలు, తాంత్రిక మంత్రము ఓం ద్రాం ద్రీం ద్రోం స శుక్రాయ నమః అని 108 సార్లు మంత్రాన్ని ప్రతిరోజు పఠించినా లేదా 20 శుక్రవారాలు నియమబద్ధంగా పఠించినా కూడా శుక్రబలం పెరుగుతుంది. ఇక వస్త్రధారణ, ఏ వ్యక్తి అయితే శుక్రబలాన్ని పెంచుకోవాలంటాడో వారు తెల్లటి వస్త్రాలు ధరించాలి. శుక్రవారం ఎలాంటి నలుపు వస్త్రాలు ధరించకూడదు. ఒకవేళ తెల్లటి వస్త్రాలు ధరించలేకపోతే కనీసం ఏదైనా ముఖ్యమైన పనులకు వెళ్ళినప్పుడు కనీసం చేతి రుమాలు తెల్లదైనా వెంట పెట్టుకుని వెళ్తే ముఖ్య పనులు చేకూరుతాయి, ఆటంకాలు తొలగుతాయి, శుక్రుడు బలంగా ఉంటాడు. ఇక తెల్లటి బట్టలు ధరించాలి. అప్పుడు కూడా మనకు శుక్రుడు ఎంతో ప్రశాంతమైన సుఖవంతమైన జీవితాన్ని ఇస్తాడు. ఇక తీపి వంటలు, తెల్లటి మిఠాయిలకు కారణం శుక్రుడు. శుక్రవారంలో ఇతరులకు తీపి వంటకాలు అందించడం, కీరు, పాయసము, తెల్లటి బర్ఫీలు కానీ ఏదైనా తెల్లటి మిఠాయిలను చిన్నపిల్లలకు కానీ స్త్రీలకు కానీ ఏదైనా రోగులకు కానీ దానం చేసిన వారికి పంచిపెట్టిన శుక్రుడు బలం పెరుగుతుంది. ఇక షణ్ముఖ రుద్రాక్ష అంటే 6 ముఖాలు కలిగిన రుద్రాక్ష శుక్ర ప్రభావాన్ని బలోపేతం చేస్తుంది. మెడలో ఆరు ముఖములు కలిగిన రుద్రాక్ష, షణ్ముఖ రుద్రాక్ష ధరించినా కూడా శుక్రుడు బలపడతాడు. ఇక వేద శాస్త్రంలో, జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుడు ఆకర్షణ, అందము, విలాసవంతమైన జీవితానికి కారకత్వం వహిస్తాడు. ప్రేమ, శృంగారం మరియు వివాహానికి సంబంధించిన అధికారం కూడా కలిగి ఉంటాడు. సృజనాత్మకత అంటే క్రియేటివిటీ, సౌందర్య శాస్త్రము అంటే సౌందర్యానికి కలిగిన విద్యలు కూడా అధికారం కలిగి ఉంటాడు. శారీర ఆకర్షణ, అందమైన అంటే బ్యూటీషియన్ గాను, బ్యూటీ టిప్స్ కానీ అలాంటి కూడా విద్యలకు కారణము శుక్రుడే. ఇక అందము ఆనందం రెండూ కావాలంటే శుక్రుణ్ణి పూజించాలి. సంపద, శ్రేయస్సు, ఆనందం, భౌతిక విలాసాలు, సుఖవంతమైన జీవితం గడపాలి అంటే శుక్ర ఆరాధన ఎంతో ముఖ్యమైనది.
ఇక కళలు, ఫ్యాషన్ డిజైనింగ్ అంటే కళలు అంటే ఒక నృత్యము, డ్యాన్సు, సకల విద్యలు, కళారంగము, సింగర్ గాను, డాన్సర్ గాను, బ్యూటీషియన్ గాను, ఫ్యాషన్ డిజైన్ కానీ, అందానికి సంబంధించిన ప్రతి ఒక్క వ్యాపారం కానీ వృత్తి కానీ శుక్రుడే ఆధిపత్యం వహిస్తాడు. వీటన్నిటిలో విజయం పొందాలంటే శుక్రబలం ఎంతో ముఖ్యం. శుక్రబలం పొందాలంటే నేను చెప్పిన మార్గాలని కొన్నైనా పాటిస్తే తప్పకుండా శుక్రబలం పెరుగుతుంది, శుక్రదోషం నుంచి విముక్తి కలుగుతుంది.